అనేక మతాలున్నా కూడా హిందూ మతము పవిత్రమైంది. ఎందుకంటే మన సాంప్రదాయాలు, మన పద్ధతులు, కట్టు బొట్టు అందరూ కూడా ఇవాళ ప్రపంచం అంతా కూడా లైక్ చేస్తున్నారు. ఈ యొక్క బొట్టు అనేది చాలా ముఖ్యమైనది ఆడవాళ్లకు. మగవాళ్ళు కూడా పెట్టుకుంటే చాలా పవిత్రము. ఎందుకంటే విభూదిలో శివుడున్నాడు, శివుడు రక్షణ కలుగుతుంది. చందనములో విష్ణువు ఉన్నాడు, కుంకుమలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి వీళ్ళు ముగ్గురు గనక అనుగ్రహం కలిగితే మనకు ఎటువంటి సమస్య లేదు. కాబట్టి మిగతా వాళ్ళు ఎందుకోనో వాళ్ళు పెట్టుకోరు. మనకి పెట్టుకున్నా పెట్టుకోపోయినా మనకు సంబంధం లేదు, అది ఎవరిష్టం వాళ్ళది. కాబట్టి మన పద్ధతులు, మన సాంప్రదాయాలు, మన పురాణాలు, భాగవతము, భారతము, రామాయణము, ఎన్నో గొప్ప విశేషాలు మన హిందూ మతంలో దేవుళ్ళందరూ కూడా చూపించారు. కాబట్టి మనము హిందువులుగా పుట్టడం అనేది నిజంగా ఎంతో అదృష్టంగా భావిస్తూ, అంటే మిగతా వాళ్ళని మనం తక్కువ చేసి మాట్లాడటం కాదు, ఎవరికి వారే గొప్ప. కానీ మనకి ఇవాళ అనేక మంది హిందువులు ఆచరిస్తున్నారు ప్రపంచంలో వాళ్ళ యొక్క పద్ధతులు, కట్టు బొట్టు, వాళ్ళ మర్యాద. ఇంటికి వస్తే అతిథుల్ని ఎంత గౌరవిస్తారో, ఎంత మర్యాద చేస్తారో అది భారతదేశంలోనే మనం చూసుకుంటున్నామని చెప్పని అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి మనము ఈ హిందువులుగా పుట్టడం అనేది చాలా గొప్ప అదృష్టంగా భావిస్తూ, ఇవాళ ప్రపంచంలో మంచి పేరు తెచ్చుకున్నాం కాబట్టి మనందరం కూడా ఆనందపడుతూ, సాయినాథుడు అందరినీ ప్రేమించాడు, అందరినీ గౌరవించాడు. ఒక మతానికి ఆయన హిందీలో అల్లా అచ్చా కరేగా అనేవాడు. అల్లా అంటే ఎవరు? దేవుడు అని అర్థం అది. అందుకే అల్లా అచ్చా కరేగా. మనం ఏమిటి తెలుగులో దేవుడు నీకు మంచి చేస్తాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు అని మనం చెప్పుకుంటున్నాం. ఇది ఇందులో అర్థం అన్నమాట. కాబట్టి చక్కగా ఇంకా మనము ఎన్ని రోజులు చేస్తామో నాకే తెలియదు.
భక్తులు మీకు తోచిన విధంగా సహాయం చేయండి. సాయినాథులు వారి కృపా కటాక్షాలకు పాత్రులు కాండి. ఈ అవకాశం మళ్ళీ ఎప్పుడో మనకు సంవత్సరానికి వస్తుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. మంచి ప్లేసు, సాక్షాత్తు పక్కన భగవంతుడు నివసించే ప్రాంతము. మనకు గుడి దేవుడికి, సాయినాథుడికి ఇల్లు అది. ఆయన నివసిస్తున్నాడు కాబట్టి మనం నివసించేది ఇల్లే కదా. అందుకనే మీరందరూ కూడా చక్కగా స్వామివారికి కృపా కటాక్షాలతో ఆయన అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ మీకు తోచిన విధంగా సహకరించండి. స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఈ యొక్క అద్భుతమైనటువంటి అన్ని దానాల్లో కన్నా అన్నదానం గొప్పదని ఎందరో మహాత్ములు చెప్పడం జరిగింది. కాబట్టి మనకి ఊహించకుండా ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, ఎంతో ఖర్చు పెడుతుంటాం. కాబట్టి ఇది కూడా ఒక బాధ్యత తీసుకొని మీరందరూ ముందుకు రావాల్సిందిగా కోరుకుంటూ ఇక మనము స్వామివారి యొక్క నామ సంకీర్తనలోకి వెళ్ళిపోదాం.